రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'7" height, BTech IIT చేసింది, ఐఐటి కంప్లీట్ అయింది. ఎంబీఏ కూడా ఐఐటి చేసింది. అసిస్టెంట్ ప్రొడక్టర్ మేనేజర్గా జాబ్ చేస్తుంది. 26 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'7" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 25 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'3" height, D pharmacy complete అయింది. ఈ అమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, 1993 date of birth, 5'3" height, BEd complete అయింది. ప్రైవేట్ టీచర్గా జాబ్ చేస్తుంది. 25,000 శాలరీ ఉంది.